బిఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నేతలకు ఓటు అడిగే హక్కు లేదని adilabad ఎమ్మెల్యే పాయల్ శంకర్ విమర్శించారు. హనుమకొండ జిల్లా కేంద్రంలోని హంటర్ రోడ్ విష్ణుప్రియ గార్డెన్స్ ఎదురుగా ఎమ్మెల్సీ కార్యాలయంలో బీజేపీ నాయకులు, deputy floor leader Adilabad MLA Payal Shankar, MLC RS Prabhakar media సమావేశం నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ గత ఎన్నికల్లో హామీలు ఇచ్చి మరిచిన ప్రభుత్వం ఒకవైపు ఉంటే పదేళ్లుగా దోచుకుతిన్న బీఆర్ఎస్ ప్రభుత్వం మరొక వైపు ఉందన్నారు. నిత్యం ప్రజల శ్రేయస్సు కోసం పనిచేసే పార్టీ బీజేపీ అన్నారు. బీజేపీ ద్వారానే నిరుద్యోగులు, ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అవుతాయన్నారు.
ఈ యొక్క పట్టభద్రుల ఉప ఎన్నిక సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క పత్రికా సమావేశంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 6 నెలలు కావస్తున్నటువంటి సమయంలో 6 గ్యారంటీల పేరు చెప్పి రాష్ట్ర ప్రజలని మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక పక్క పోటీ చేస్తున్నది. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని దోచుకొని ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పూర్తిగా దిగజార్చినటువంటి అవినీతిమయములో కూరుకుపోయినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ మరోపక్క నిలబడ్డది. ప్రజల శ్రేయస్సు కోరుతూ ప్రతి క్షణం ప్రజల కొరకే బతుకుతూ ప్రతి క్షణం ప్రజల గురించి ఆలోచించేటటువంటి భారతీయ జనతా పార్టీ మరో పక్క నుంచి పోటీలో ఉన్నది. మేధావులైనటువంటి పట్టభద్రులారా, మీరంతా కూడా ఆలోచించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. 6 నెలల్లో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా వ్యవహారం చేస్తా ఉన్నదో మేమెంత గమనిస్తున్నామో మాకన్నా ఎక్కువ గమనిస్తున్నటువంటి మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా రాష్ట్రం నలుమూలలా ఎక్కడ ఏ మీటింగ్లో పెట్టినా ఎంత గొప్పగా మాట్లాడిండు టీఆర్ఎస్ పార్టీ మీదంటే ఆ రోజు ప్రజలని నమ్మించగలిగిండు. 6 గ్యారంటీలు అధికారంలోకి వచ్చిన వెంటనే డిసెంబర్ 9వ తారీఖు అనేది ఒక డెడ్ లైన్ పెట్టుకొని ఆ రోజు ఎక్కడికెళ్ళో లక్షల కోట్ల రూపాయలు వస్తున్నట్టు కలలు గని కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేసే బాధ్యత నాది అని ఘంటాపదంగా చెప్పినటువంటి ఈనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ రకంగా మాట మార్చిండో మీరంతా కూడా చూస్తున్నారు.